హాయ్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నా వీడియో ఏంటంటే మష్రూమ్ కర్రీ గ్రేవీ కర్రీ చేస్తాను. అంటే మన ఇంట్లో ఏ ఐటమ్స్ ఉంటాయో మనకు అవైలబుల్గా ఉన్న ఐటమ్స్తో అది ఎలా చేయాలని చూపిస్తాను. ఎందుకంటే దానికోసం ఫస్ట్ ఈ మష్రూమ్స్ అన్ని మంచిగా కడిగేసి వాష్ చేసి మట్టి ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. దీనికి ఏమేమి నేను వేస్తాను చూపిస్తాను రండి. ఇదిగోండి, ఈ మష్రూమ్స్ని నీట్గా కడిగేసుకుని ఇలా పీసెస్లా కట్ చేసుకోండి. ఇంకా ఏమేమి కావాలో చూపిస్తాను రండి. టమాటోలు, ఆనియన్స్, కొత్తిమీర, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, జీడిపప్పు, కొబ్బరి, ఇంకా మసాలా ఐటమ్స్ ఉంటాయి కదా, నేను అన్నీ ఏమి వేయట్లేదు, ఓన్లీ చెక్క లవంగాలే వేస్తాను, అంటే పేస్ట్ చేయడానికి ఇవి. దీంతో పాటు కొంచెం పెరుగు, ఇంకా ఇవి కాకుండా ఇంకా పసుపు, కారం, ధనియా పౌడర్, ఇంకా ఇవేంటిది గరం మసాలా, ఇవన్నీ వేస్తాం కదా, అవి వేసేటప్పుడు చూపిస్తాను. ఇవన్నీ మనం పేస్ట్ చేసుకోవాలి. అన్నీ అంటే మష్రూమ్స్ కాదు, ఈ కొబ్బరి, జీడిపప్పు, టమాటోస్, ఈ స్పైసెస్ వేసి పేస్ట్ చేసుకోవాలి, పెరుగు కూడా వేసుకొని. ఇప్పుడు అది చేసుకునే ముందు ఇవి కట్ చేసి ఉంచాను కదా, బ్లాక్గా అయిపోతాయి కాబట్టి ఇవి కొంచెం నేను మామూలుగా డైరెక్ట్గా వేసేసుకుంటారు కొంతమంది గ్రేవీ అంత దగ్గర అయిపోయాక. నేనైతే అలా చేయను, ఈ ముక్కల్ని కొంచెం నేనైతే ఫ్రై చేస్తాను, నాకు అలా డైరెక్ట్గా నచ్చదు. సో ఇది చూపిస్తాను చూడండి. ఇదిగోండి, కడాయి పెట్టేసుకొని కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే ఇలాంటి గ్రేవీ కర్రీస్కి ఎక్కువ ఆయిలే పడుతుంది. సో మనం ఈ ఫ్రై చేయడానికి ఏమి ఎక్కువ అవసరం లేదు, జస్ట్ కొంచెం వేసి అది కొంచెం వేడయ్యాక ఈ పీసెస్ ఉన్నాయి కదా, అవి వేసి మనం కొంచెం ఫ్రై చేసుకుందాం. అందులో కొంచెం పసుపు వేసుకుందాం, పసుపు, ఉప్పు. ఇదిగోండి కొంచెం వేసుకుంటాను, ఎందుకంటే గ్రేవీ వేసేటప్పుడు ఆ గ్రేవీలో కూడా మనం వేసుకోవాలి. సో జస్ట్ ఇవి పసుపు వేస్తే కొంచెం వేగంగా మగ్గుతాయి కదా పసుపు ఉప్పు వేస్తే, సో దానికోసమని నేను వేస్తున్నాను. దీంతో పాటు ఈ ఉప్పు కూడా వేసేసుకుందాం. ఉప్పు వేసి అలాగ ఒకసారి కలిపేసి అవి అలా వదిలేస్తే చాలు, కొంచెం మగ్గిపోతాయి. ఈలోగా మనం పేస్ట్ చేసుకుందాం. ఇదిగోండి కొబ్బరి, ఇంకా జీడిపప్పు, ఈ స్పైసెస్ ఉన్నాయి కదా, మీకు నచ్చితే ఎక్కువ వేసుకోండి, అదే స్పైస్ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. ఇవి ఎక్కువే, జస్ట్ నేను వేస్తాను. ఈ రెండు వచ్చి పోపులో వేస్తాను. దీంతో పాటు ఈ టమాటో, ఇంకా పెరుగు పెట్టేసుకున్నాం కదా, పెరుగు వేసుకుందాం. ఇవన్నీ కొంచెం మెత్తగా పేస్ట్ చేసుకొని చూపిస్తాను. ఇదిగోండి ఇలా పేస్ట్ చేసుకోండి మెత్తగా. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఆ ఫ్రై చేస్తున్నాను కదా, అది చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇవి దగ్గర అయితే తీసేసుకొని మళ్ళీ నార్మల్ పోపు వేసుకొని ఆ పేస్ట్ అంతా ఇచ్చేయాలి. ఇదిగోండి ఇవి కొంచెం ఇంకా దగ్గర అవ్వాలి, అంటే నాకు ఇలా ఇష్టం, మీకు నార్మల్గా డైరెక్ట్గా పీసెస్ వేసుకుంటే అలానే వేసుకోండి. ఇందులో కొంచెం బాయిల్ అయితే అందులో ఎక్కువ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. అసలు నేను ఇందులో వాటరే వేయలేదు చూడండి, వాటర్ అంతా ఎలా వస్తుంది మష్రూమ్స్ నుంచి. ఈ మష్రూమ్ వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఎక్కువ తింటే బాగుంటది. ఎక్కువ అంటే ఒక్కరోజు తినేయడం కాదు, అలా అప్పుడప్పుడు తెచ్చుకొని తింటే మంచిది. ఇది దగ్గర అయితే తీసేసుకుంటాను. చూడండి, ఇప్పుడు ఇందాక చూపించాను కదా, అప్పుడు ఎన్ని వాటర్ ఉన్నావు ఇందులో, ఇవన్నీ డ్రై అయిపోయింది. కొంచెం ఇంకా ఇదైపోతే అప్పుడు తీసేస్తాను.
ఈరోజు అయితే 2 కూరలు చేసుకుంటున్నాను. ఇదో ఇప్పుడు వచ్చి మష్రూమ్ చేస్తున్నాను. ఈ మష్రూమ్ వచ్చి నాకు మా బావకి పన్నీర్ చేశాను. మష్రూమ్ మా బాప తిందు, సో పన్నీర్ మా బాప కోసం పన్నీర్ చేశాను. అండ్ సాంబార్ చేశాను. ఇంకా కాసేపు అయితే అప్పడా లేపాలి. అన్నం కూడా అయిపోయింది, ఆల్మోస్ట్ అన్నీ అయిపోయి. ఇవి ఒక్కటే వీడియో చేస్తానని ఇది లాస్ట్లో చేస్తున్నాను. మీకు పన్నీర్ కూర చూపిస్తాను. ఇదిగోండి, ఇది కూడా మసాలా కూరనే. ఈసారి ఇది కూడా రెసిపీ పెడతాను. ఇదిగోండి సాంబార్. ఈ సాంబార్ మాకు 2 రోజులకు సరిపోద్ది. ఇదిగోండి సాంబారు. అన్ని ముక్కలు ఏంటంటే ముల్లంగి, మునక్కాడలు, ఇంకా ఆనపకాయ ఇవన్నీ వేసి చేశాను. ఇది వచ్చి పన్నీర్ కూర. మీకు ఈ రెండిట్లో ఏ రెసిపీ కావాలన్నా నాకు కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేసి పెడతా నాకు తెలిసే టైప్లో. మష్రూమ్స్ అన్ని తీసి పక్కన పెట్టుకున్నాను. అదే ప్యాన్లో మరి కొంచెం ఆయిల్ వేసుకొని మిగతా ప్రాసెస్ అంతా ఇప్పుడు చేసుకుందాం. ఆయిల్ కొంచెం వేడయ్యాక మిగతావన్నీ వేసుకుందాం. నేను మర్చిపోయాను, ఈ పేస్ట్ చేశాను కదా, ఈ పేస్ట్లో కొంచెం జీరా కూడా మనం వేసుకోవాలి, వేసుకుంటే బాగుంటుంది. నేను వచ్చి ఇందులో వేయలేదు కదా, ఇప్పుడు ఈ పోపులో వేసుకుంటాను నేను అది. ఇదిగోండి కొంచెం జీరా, ఇంకా ఆయిల్ వేడవ్వాలి, కొంచెమే అయింది. ఇదిగోండి ఆయిల్ అంతా వేడయ్యాక మరి కొంచెం జీడిపప్పులు వేసుకొని ఫ్రై చేసుకుందాం మనం. ఆ జీడిపప్పులు కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్ ఇవన్నీ వేసుకుందాం. ఇందులోనే ఈ స్పైసెస్ 2 ఉంచాను కదా చిన్నగా, ఈ 2 వేసి ఫ్రై చేసుకుందాం. కరివేపాకు కూడా కొంచెం వేసుకుందాం. అమ్మో, ఈ జీడిపప్పులన్నీ కొంచెం ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకుంటే బాగా ఫ్రై అయిపోతాయి. అప్పుడు మనం ఇవి కొంచెం ఫ్రై అయ్యాకే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. లేదంటే ఇప్పుడు వేసామనుకోండి అది మొత్తం అడుగు పట్టేసి అంటుకున్నట్లు అయిపోతుంది. సో కొంచెం ఫ్రై అవ్వని, ఫ్రై అయ్యాక అప్పుడు వేద్దాం. ఇప్పుడు ఈ ఆనియన్స్ అన్ని దగ్గర ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ వేసుకుందాం. ఈ కప్పులో కొంచెం వాటర్ వేసి మళ్ళీ వేసుకుందాం. కలుపుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది.
నేను ముందు కారం ఏం వేయలేదు కదా, సో ఇప్పుడు వేసుకుంటాను కొంచెం కారం. ఇది వచ్చి గరం మసాలా, ధనియా పౌడర్, పసుపు, ఇవి కొంచెం కలిపాక ఉప్పు వేసుకుంటాం. ఇదంతా ఆయిల్ పైకి వచ్చేలాగా బాగా కుక్ అవ్వాలి, లేదంటే పచ్చి పచ్చి వాసనలా ఉండిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటాను. కలిపేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మొత్తం బాయిల్ చేద్దాం మంచిగా. కొంచెం వాటర్ వేసుకున్నాను కదా, ఇప్పుడు ఇదంతా కలిపేసి మనం లిడ్ పెట్టుకుందాం. ఓ సారీ, నేను మర్చిపోయాను, ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అసలు యాక్చువల్గా ఈ పేస్ట్ వేసే ముందు వేసుకోవాలి, ఆనియన్స్ అంతా ఫ్రై అయ్యాక. నేను మర్చిపోయాను. ఇదిగోండి, పర్లేదులేండి, ఇప్పుడు కూడా ఇది బాగా కుక్ అయిపోతే స్మెల్ ఏం రాదు. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇదంతా బాయిల్ అయింది కదా, ఇప్పుడు ఈ మష్రూమ్ యాడ్ చేసుకుందాం. దాంతోపాటు కొంచెం కొత్తిమీర, ఫైనల్గా మరి కొంచెం వేసుకుందాం. ఇంకా ఇది చాలా బాయిల్ అవ్వాలి, మరి కొంచెం వాటర్ వేసి బాయిల్ చేసుకుందాం. ఇదిగోండి, ఇలా బాగా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయ్యాక మనం కొంచెం బటర్ క్యూబ్స్ ఉంటే బటర్ క్యూబ్స్ వేసుకోండి, లేదంటే కొంచెం ఒక 2 స్పూన్స్ చిన్న స్పూన్తో గీ వేసుకొని అలాగ దగ్గర బాయిల్ చేసుకోవడం. మీరు రోటీలతో తింటే ఇలా గ్రేవీలా ఉంచుకుంటారు, లేదు రైస్తో అలా తింటే కొంచెం దగ్గర చేసుకుంటే బెస్ట్. కానీ పైకి కొంచెం ఆయిల్ వచ్చినట్లయితే అది మంచిగా బాయిల్ అయినట్లు, పచ్చివాసన అంతా పోయినట్లు ఉంటుంది, అప్పుడు బాగుంటుంది కూర. నేను కొంచెం గీ వేసుకుంటాను. ఇదిగోండి, ఈ స్పూన్తో ఒక 2 స్పూన్లు వేసుకుంటాను, అది కూడా ఫ్లేవర్ కోసం వేసి కలిపేసుకుంటాను. ఇదిగోండి, ఇలా ఆయిల్ కొంచెం పై పైకి వస్తుంది కదా, ఇలా వస్తే కర్రీ అంతా అయిపోయినట్లే, కంప్లీట్ అయిపోయినట్లే. ఫైనల్గా కప్పులో వేసుకొని గార్నిష్ చేసుకుంటే రెడీ అయిపోయినట్లే కర్రీ. ఫైనల్గా మష్రూమ్ కూర రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఇలా వచ్చింది. మీకు నచ్చితే లైక్ చేయండి, అండ్ అలాంటి కర్రీస్ ఏవైనా చేయాలంటే కామెంట్ చేయండి. Okay, bye.